క్రైసలాట్ ఈరోజు దేవుని వాగ్దానం నీ బాధము ఎహోవా మీద మోపము ఆయనే నిన్ను ఆదుకొనును నీతి మంతులను ఆయన ఎన్నడును కదలనీయడు కీర్తనల గ్రంథం యాభై ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం మీ మార్గమును ఎహోవాకు అప్పగింపుడి మీరు ఆయనను నమ్ముకొనుడి ఆయన మీ కార్యము నెరవేర్చును ఆయన వెలుగున వలె మీ నీతిని మధ్యాహ్నము వలె మీ నిర్దోషత్వమును వెల్లడిపరచును నీతి నిత్యము జ్ఞాపకములో ఉందురు మీ మార్గమును యహోవాకు అప్పగింపుడి మీరు ఆయనను నమ్ముకొనుడి ఆయన మీ కార్యము నెరవేర్చును ఆయన వెలుగును వలె మీ నీతిని మధ్యాహ్నము వలె మీ నిర్దోషత్వమును వెల్లడిపరచును నీతి మంతులు నిత్యము జ్ఞాపకములో ఉందురు కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి ఆమెన్ గాడ్ బ్లెస్ యూ